కాంగ్రెస్ నేత అనిల్ హత్య, కాల్చి చంపిన ప్రత్యర్థులు. హైదరాబాద్ నుంచి మెదక్ వెళ్తున్న అనిల్ను రెండు కార్లలో వెంబడించిన దుండగులు కాల్పులు జరిపి హత్య చేశారు. కాంగ్రెస్ ఎస్సీసెల్ నేత అనిల్ హత్యలోనూ సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఈ హత్య వెనుక ఏపీకి చెందిన ఓ ఎమ్మెల్యే మనవడున్నట్లు తెలుస్తోంది. ల్యాండ్ సెటిల్మెంట్లలో ఎమ్మెల్సీ మనవడికి అనిల్కు మధ్య గత కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ నక్సలైట్కు సుపారీ ఇచ్చి హత్య చేయించినట్లు తెలుస్తోంది. అనిల్కు కడప జిల్లాకు చెందిన ఓ ఎమ్మెల్యే మనవడితో ఆర్థిక సంబంధాలున్నాయి. ఓ ల్యాండ్ సెటిల్మెంట్లో అనిల్ కోటి రూపాయలు డిమాండ్ చేసినట్లు చెబుతున్నారు. డబ్బులు ఇవ్వకపోవడంతో అనిల్ ఎమ్మెల్యే మనవడి బెంజ్ కారు బలవంతంగా తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. అందుకే అనిల్ హత్యకు ఓ మాజీ నక్సలైట్కు సుపారీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇది యాక్సిడెంట్గా నమ్మించాలని ప్రయత్నించారు. కానీ ఆ తర్వాత ఇది హత్య అని తేల్చారు.
కొల్చారం మండలంలోని పైతర గ్రామం చెందిన అనిల్ అనే వ్యక్తి నిన్న కాల్పుల ద్వారా హత్యకు గురవడం జరిగింది. నిన్న సాయంత్రం సో దాదాపు 8:10 8:10 జరిగింది. జరిగినప్పుడు ఇనిషియల్గా గ్రామస్తులంతా అది యాక్సిడెంట్ ద్వారా జరిగిందని అనుకున్నారు. యాక్సిడెంట్ అని చెప్పి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా బాడీ షిఫ్ట్ చేశాము గవర్నమెంట్ హాస్పిటల్కి. చేసిన క్రమంలో మనం మన సిఐ ఎస్ఐ వాళ్ళు గమనించినప్పుడు అవి బుల్లెట్ గాయాలా కనిపించినాయి. అంటే ఇమీడియట్గా మళ్ళీ ఒకసారి వచ్చి క్రైమ్ సీన్కి వచ్చి సెర్చ్ చేశాము. సెర్చ్ చేసిన క్రమంలో మనకు 4 ఎంటీ కార్ట్రేజ్ లభించింది. సో దీన్ని బట్టి ఇది ఫైరింగ్ ద్వారానే మనకు హత్య చేసినట్టు మనం నిర్ధారించాము. దాని తర్వాత దాన్ని ఇమీడియట్గా మర్డర్ కేసు, దాంతోపాటు ఆర్మ్స్ యాక్ట్ పెట్టి మనం కేసు కట్టాము. కేసు కట్టినాక తర్వాత దీనికోసం ఇది డిటెక్ట్ చేయడం కోసం మనం దీనికోసం సపరేట్ టీములు తయారు చేశాము. జిల్లా వ్యాప్తంగా మన సీఎల్, ఎస్ఎల్, డిఎస్పీలతో టీం తయారు చేసి ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. త్వరలో దాన్ని ఛేదించి నిజానిజాలు బయట పెట్టడం జరుగుతుంది.